శవాన్ని పూడ్చడానికి ఆరడుగుల భూమి దొరకలేదు. ఆరడుగుల భూమి చూపించండి అంటూ రాత్రి తహసీల్దార్ కార్యాలయానికి వచ్చిన నిరుపేదలు. అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం ఎల్లాగడ్డ గ్రామంలో మనిషి చనిపోతే పూడ్చడానికి ఆరు అడుగుల నెల దొరకలేదు అంటూ రాజంపేట తహసీల్దార్ కార్యాలయానికి రాత్రి ఏడున్నర గంటల సమయంలో గ్రామస్తులు వచ్చి విన్నవించుకున్నారు. ఇంట్లో చనిపోయిన శవాన్ని పెట్టుకుని ఉన్న మాకు ఆరు అడుగుల స్థలాన్ని చూపించండి అంటూ తహసీల్దారుని ప్రాధేయపడ్డారు. ఎల్లాగడ్డ గ్రామంలో సుమారు రెండు వందల కుటుంబాలకు పైబడి ఇరవై సంవత్సరాలుగా నివసిస్తున్నారు. వీళ్లు సోమశిల మునక ప్రాంతం నుంచి వలస వచ్చి ఎలాగడ్డ ప్రాంతంలో ఇరవై సంవత్సరాలుగా నివసిస్తున్నారు. ఉన్న శ్మశానాన్ని పెద్దలు ఫ్లాట్లుగా చేసుకున్నారంటూ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. చనిపోయిన మనిషిని బూడ్చాలంటే ఆరడుగుల స్థలం దొరకలేదు, మాకు స్థలాన్ని చూపించండి అని ఎంఆర్ఓను కోరారు.
సార్ మా అత్త చనిపోయింది సార్. మా పరిస్థితి మేము పని పోయే చాలకు ఆమె చనిపోయింది. ఎక్కడా బూడ్సనీలే. ఆమెను బూడ్చేదానికి మాకు ఆధారం ఆధారకం చూపియాలి సార్.
ఎవరి చేలల్లో వాళ్ళు వేసుకుంటాండ్రు, ఎవరి భూముల్లో వాళ్ళు వేసుకుంటాండ్రు, మాకేం ఇబ్బంది.
ముందు ఒకటి మాట్లాడు.
నువ్వు చెప్పు నువ్వు చెప్పు.
మేము మునక ప్రాంతం నుంచి వచ్చినాము.
మాకు ఏ దారుడకం లేదు సార్. పని పోతే తినాలా లేకుంటే లే. మా అత్త చనిపోయింది. మేమందరం పిల్ల జల్ల ముసలోళ్ళం ఇంటి నిండాకు జనాలు ఉండాము. ఎక్కడ బూడ్చాలనేది మమ్మల్ని బూడ్చనీయలేదు. మాకు ఆధారకం ఏదన్నా ఇస్తే బూడ్సు బూడ్తాము.
ఆ ఊర్లో శ్మశానం లేదా?
ఆ ఊర్లో శ్మశానం ఉండేది అన్ని ప్లాట్లకు చేసుకున్నారు సార్. ఇంకా దానికి ఏం పట్టించి మీరు ఎవరు ప్లేసుల్లో వాళ్ళు భూముల్లో పూసుకుంటారు.
ఎవరి ప్లే ఎవరు
ఎన్ని కొన్ని కుమ్మరోళ్ళు కొంతమంది బెచ్చోళ్ళు ఉంటే ఇంకా మాకు మాత్రం ఏది లేదు సార్.
మేము
మేము వచ్చి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నాయి సార్ ఉన్నాయి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉండాం మేము. అది ఆయన పూజ చేసుకుంటాడు, మేము పనికి పోతా ఉంటాము సార్.
మునక ప్రాంతం అని చెప్పి ఊరి పేరు కూడా
ప్రాంతం నుంచి
ఏ ఊరు మా?
ఊరి పేరు అట్లూరు మండలం నుంచి వచ్చినాం సార్ మేము.
ఇప్పుడు ఉండేది ఏ ఊర్లోనా?
ఇప్పుడు ఉండేది ఎల్లాగడ్డ సార్.
ఎల్లాగడ్డలోనే
ఎల్లాగడ్డలో ఉండాము.
దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఏదైనా
పైకెత్తు.
పరిస్థితి అటు ఉండదు సార్. మేము ఎక్కడ ఆమెను దానం చేయాలనో అర్థంగా తెలియలే. మాకు ఏం చేస్తారో న్యాయం చేస్తారని ఈ ఆఫీసులోకి పరిగెత్తినాం సార్. ఇవాళప్పుడు
శ్మశానం లేదు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నాము ఎల్లాగడ్డ.
ఎక్కడ?
అక్కడ మాకు ఏ శ్మశానం అనే ఏర్పాటు అనేది ఎక్కడ చేయట్లేదు. దానికి మాకు పర్మనెంట్ సొల్యూషన్ కొంచెం చూస్తే బాగుంటుంది.
ఇప్పుడు అది చనిపోయి ఉన్నది.
చనిపోయిన మంచి
ఇప్పుడు చనిపోయిన డెడ్ బాడీ ఇంట్లో పెట్టుకొని వచ్చాము. మాకు శ్మశానం లేదు. దయచేసి ఏర్పాటు చేయండి ప్లీజ్.
న్యాయం చేయాలి.
నేను పెదకారంపల్లె ఎంపీటీసీని. గతంలో చాలాసార్లు అర్జీలు ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి ఇవ్వడం జరిగింది. చాలాసార్లు ఈ శ్మశానం గురించి మేము చాలా పోరాటాలు చేయడం జరిగింది. ఇదివరకు శ్మశానము అక్కడ గ్రామంలో పూడ్చే శ్మశానాన్ని అది ఏదో ఇండ్ల ప్లాట్ల కానీ దానిలో కానీ ఆక్యుపై చేసి దానిలో శ్మశానం లేకుండా గ్రామంలో చాలా ఇబ్బంది గురి చేస్తున్నారు. దయచేసి శ్మశానం ఏర్పాటు చేయవలసిందిగా చాలా రోజుల నుంచి మేము ఆర్డీఓ రెండు వేల పదిహేడు నుంచి కూడా చాలా అర్జీలు ఇచ్చినాం. చాలా ఎమ్మెల్యే గుండా కూడా లెటర్లు పెట్టినాం. ఏం పెట్టినా కానీ వాళ్ళు స్పందించలేదు. ఇదివరకు ఇక్కడ ఈ గ్రామంలో ఎవరన్నా చనిపోతే ఇంతకుముందు చనిపోయినప్పుడు కూడా రెండు మూడు సార్లు వచ్చినాము. అది ఇదే మాదిరిగా జనాలను వేసుకుని వచ్చి అలాగే ఇవ్వడం జరిగింది. ఈరోజు పెద్ద మనసుతో ఎంఆర్ఓ గారు మాకు న్యాయం చేస్తారని చెప్పి గ్రామం తరఫున ఎంపీటీసీగా నేను కోరుకుంటున్నాను.
ఎన్ని సంవత్సరాల నుంచి మీ గ్రామానికి శ్మశానం లేదు?
చాలా ఏళ్ళ నుంచి, ఇరవై ఏళ్ళ నుంచి శ్మశానం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎవరు ఒకవేళ భూములు ఉండేవాళ్ళు భూములు ఉండే చోట పూడ్చుకుంటారు. వాళ్ళు ఉండే ఉన్నవాళ్ళు లేని వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఎవరైనా చనిపోతే అక్కడెక్కడ ఏట్లో తీసుకుపోయి అక్కడ పడేయాల్సింది వస్తా వచ్చే పరిస్థితి. ఏ గ్రామానికి పోయినా ఏ శ్మశాన వాటికి పోయినా వీళ్ళని దగ్గర రానికుండా మా శ్మశాన వాటికలో మీరు పూడ్చుకునే దానికి లేదని వాళ్ళను దూరం పెడుతున్నారు. ఇక్కడ తాళ్లపాక పంచాయతీలో, తాళ్లపాక మా పంచాయతీలో పరిధిలో శ్మశానము మీరు పూడ్చేదానికి లేదని చెప్పి పెద్దకారంపల్లి పంచాయతీ మీది అని చెప్పి వాళ్ళు వెళ్ళగొడతారు. పాపం వీళ్ళు చాలా అగసాట్లు పడి ఇప్పుడు కూడా శవాన్ని అక్కడ పెట్టుకొని మేము ఈ ధర్నాకు వచ్చి రావడము, ఎంఆర్ఓ గారిని అడగడము జరిగింది. దయచేసి మాకు ఈ గ్రామానికి శ్మశాన వాటికి ఏర్పాటు చేయవలసిందిగా పెద్ద మనసులో ఎంఆర్ఓ గారు ఇది చేస్తారని కోరుకుంటున్నాను.
నుంచి ఇరవై సంవత్సరాలు అవుతుంది సార్. ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఆ రోజు నుంచి కూడా మేము శ్మశానానికి మేము వెంపలాడుతూనే ఉన్నాము. ఎమ్మెల్యే కాడికి పోయినాము, ఆర్డీఓ కాడికి పోయినాము, కలెక్టర్ కాడికి పోయినాము, మమ్మల్ని స్పందించలేదు. ఆయన చిట్కాయితలు మాదిరి వేసి పారేస్తాంటారు కానీ ఒక్కరు కూడా పట్టించుకోవడం లేదు. ఇప్పుడు పిని పోయినా కూడా ఎక్కడెక్కడ ఊళ్ళకు తీసుకుపోవాలన్నా కూడా అక్కడ నీళ్లు సోమేశ్వర ప్రాజెక్టు నీళ్లు ఉన్నాయి. మా ఊళ్ళో పోయినా మన ప్రాంతం నుంచి వచ్చిన దానివల్ల అక్కడ నీళ్లు ఉన్నాయి. ఇప్పుడు ఎక్కడ మాకు ఎక్కడ ఇవ్వలేదు ఇంతవరకు. పోయి వస్తాను కానీ అందరి కాడికి పోయినాం, ఎమ్మెల్యే కాడికి పోయినాము, ఆర్డీఓ కాడికి పోయినాము, కలెక్టర్ కాడికి పోయినాము, అయినా మమ్మల్ని స్పందించలేదు, పట్టించుకోలేదు.
ఎప్పటి నుంచి మీకు శ్మశానం లేదు? ఎప్పటి నుంచి లేదు?
ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు చేశారు. ఆ వరకు పార్టీలు ఉన్నాయి. ఇప్పుడు కనీసం రెండు వందల యాభై మూడు వందల ఇళ్ళు అయినాయి, ఎవరు శ్మశానం లేదు.
ఏ ఊరు మీది?
ఎల్లాగడ్డ
ఎల్లాగడ్డ
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎల్లాగడ్డ.
మేము కొత్త రాసిపల్లె మన ప్రాంతం.